Kadapa జిల్లా గండికోటలో బాలిక హత్య కేసులో దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. అన్ని కోణాలను విచారణ చేస్తున్నారు. పరువు హత్య కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఉదయం ఎనిమిది గంటలకు మృతురాలు వైష్ణవి లోకేష్ గండికోట చేరుకున్నట్లు సీసీ కెమెరాలో రికార్డైంది. అయితే అంతేకాకుండా లోకేష్ తిరిగి పది గంటలకు తిరిగి వెళ్లినట్లు కూడా పోలీసులు గుర్తించారు. అయితే బాలికను మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో హత్య చేసినట్లు వైద్యుల రిపోర్ట్ చెబుతోంది. ఇక హత్య ఎవరు చేశారనే కోణంలో పోలీసుల విచారణ జరుపుతున్నారు. ఇప్పటికే లోకేష్ ను అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, గండిపేట బాలిక హత్య కేసులో ఇంకా పూర్తిగా వివరాలు తెలియనట్లుగానే ఉంది. అంటే లోకేష్ ని అదుపులోకి తీసుకున్నారు, కానీ పన్నెండు గంటల సమయంలో జరిగిందంటున్నారు. బట్ లోకేష్ అప్పటికే వెళ్లిపోయారు. మరి ఈ నేపథ్యంలో ఈ కేసు ముందుకు ఎలా వెళ్తోంది, పోలీసులు ఏ విధంగా దీన్ని విచారిస్తున్నారు?
Thank you Durga. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కడప జిల్లాలో అత్యంత పర్యాటక కేంద్రమైనటువంటి గండికోటలో అయితే కనుక నిన్న దినం మనం చూసుకుంటే కనుక ఓ విద్యార్థిని కూడా పూర్తిస్థాయిలో శవం కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆ అమ్మాయి అయితే కనుక ఏదైతే ప్రొద్దుటూరులోని గౌతమి జూనియర్ కాలేజీలో సెకండ్ ఇయర్ గా చదువుతుందని చెప్పి ఆ అమ్మాయిని అయితే కనుక జమ్మలమడుగు పోలీసులు గుర్తించడం జరిగింది. దాని తదనంతరం కూడా పూర్తిస్థాయిలో మనం చూసుకుంటే కనుక ఏదైతే ఆ అమ్మాయిని ఎవరైనా హత్య చేశారా లేకుంటే కనుక ఏదైనా గ్యాంగ్ రేప్ చేశారా అన్న కోణంలో కూడా పోలీసులు అయితే కనుక పూర్తిలో సర్వత్రా ఉత్కంఠంగా కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అయితే నిన్న దినం మనం చూసుకోవచ్చు, ఎవరైతే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా ఎవరైతే ఆ వైష్ణవికి సంబంధించినటువంటి ఆమె లవర్ ఎవరున్నారో ఆమె లవర్ తో కూడా పూర్తిస్థాయిలో కూడా ఆమె అయితే కనుక నిన్న ఆ ఏదైతే గండికోట కూడా వెళ్ళడం జరిగింది. అదే కోవలో కూడా పూర్తిస్థాయిలో తల్లిదండ్రులు కూడా ఫోన్ ద్వారా కూడా సమాచారం ఇవ్వడం జరిగింది, నేను గండికోటకు వెళ్తున్నానని చెప్పి. దీని తదనంతరం మనం చూసుకుంటే కనుక మధ్యాహ్నం సమయంలో పూర్తిస్థాయిలో ఎవరైతే ఆ అతని లవర్ ఉన్నాడో లోకేష్ అక్కడి నుంచి వెళ్లిపోవడంతో మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత కూడా వైష్ణవి అయితే అక్కడ శవంగా మారిందని చెప్పి వైద్యులు కూడా రిపోర్ట్లు తేలడం జరిగింది. అయితే ఇదంతా ఈ తతంగం ముగిసిన నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక ఇవాళ రెండవ రోజు కూడా పూర్తిస్థాయిలో అయితే కనుక గండికోటలో జరిగినటువంటి బాలిక హత్య కేసు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా సస్పెన్స్ గా ఉందని చెప్పుకోవచ్చు. అయితే బాలిక హత్యపై ఎన్నో కోణాల్లో కూడా పోలీసులు అయితే కనుక నిన్నటి నుంచి కూడా ఆరాధించడం జరిగింది. అయితే ఎట్టకేలకు చూసుకుంటే కనుక ఇది ఖచ్చితంగా పరువు హత్య అని చెప్పి పోలీసులు అయితే కనుక తేల్చడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే తొమ్మిది గంటల నలభై నిమిషాలకు లోకేష్ అక్కడి నుంచి బైక్ లో మళ్ళీ రిటర్న్ వస్తున్న విజువల్స్ కూడా సీసీ ఫుటేజ్ లో ఉన్నాయి. ఆ అమ్మాయి అయితే కనుక పన్నెండు గంటల నలభై నిమిషాలకు కూడా చనిపోయినట్టు పోలీసులు అయితే కనుక అటు డాక్టర్లు కూడా ఇప్పటికే ఏదైతే పోస్ట్ మార్టం లో కూడా మొత్తంగా వాళ్ళు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఆధారంగా కూడా పన్నెండు గంటల నలభై నిమిషాలకు కూడా ఆ అమ్మాయి చనిపోయింది. అయితే పన్నెండు గంటల అమ్మాయి ఆ అమ్మాయి చనిపోతే కనుక ఎవరు చంపారు ఏందన్న కోణంలో పోలీసులు అయితే కనుక ఎంక్వైరీ చేయడంతో కూడా సొంత అన్ననే ఆ అమ్మాయి చంపాడు, ఇది పరువు హత్యగా కూడా పూర్తిగా కూడా పెద్ద ఎత్తున కూడా బయటికి అయితే హాట్ టాపిక్ గా నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే హత్య ఎవరు చేశారు ఏందన్న దానిపైన కూడా ఇప్పటికే పోలీసులు అయితే కనుక ఇంకా పెద్ద ఎత్తున కూడా దిక్కు తెలిసాల్సిన అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అయితే లోకేష్ ఇప్పటికే అదుపులో తీసుకోవడం జరిగింది. దాదాపుగా లోకేష్ ని నిన్నటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రతి అణువణువున ప్రతి పాయింట్ కూడా లోకేష్ అడుగుతున్న పరిస్థితి ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ లో ఉన్నారు, ఏంటి అసలు అమ్మాయిని తీసుకోవడానికి కారణాలు ఏంటి, అసలు అక్కడ ఏం జరిగింది అన్న కోణంలో కూడా పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున విచారిస్తారని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇప్పటికే చూసుకోవచ్చు, ఏదైతే రాయలసీమ ఐజీ అయినటువంటి ఇప్పటికే మనం చూసుకోవచ్చు కొయ్యా ప్రవీణ్ కూడా పూర్తి స్థాయిలో నిన్నటి నుంచి అక్కడే మకాం వేయడం జరిగింది. అలాగే జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ కూడా అక్కడే మకాం వేయడం జరిగింది. కేవలం అటు ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున కూడా ఎవరైతే ఈ కేసును ఖచ్చితంగా తేల్చాలి అన్న నేపథ్యంలో కూడా అటు గవర్నమెంట్ నుంచి రావడంతో కూడా పోలీసులకైతే కనుక ఇది పెద్ద సవాల్గా మారిందని చెప్పుకోవచ్చు. మనం కొద్దిసేపటి కిందనే చూసుకోవచ్చు, ఇప్పటికే ఏదైతే వైష్ణవికి సంబంధించినటువంటి అంత్యక్రియలు కూడా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో కూడా పోలీసులు అయితే కనుక ఖచ్చితంగా మరో కొన్ని గంటల్లోనే దీని హత్య ఎవరు చేశారు ఏంటి అన్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ ఉందని చెప్పుకోవచ్చు. ఆ నిందితుడిని కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే కడప జిల్లా ఎస్పీ ఆఫీస్ లో కూడా మీడియా సమావేశం నిర్వహించే అవకాశం కూడా పెద్ద ఎత్తున మనం చెప్పుకోవచ్చు. దుర్గా,
రైట్, అయితే సుధీర్, పరువు హత్య ఒకవైపు పరువు హత్య అంటున్నారు, మరోవైపు ప్రియుడు చంపాడేమో అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటికే లోకేష్ అయితే వాళ్ళ అదుపులో ఉన్నారు. మరి పరువు హత్య అన్న కోణంలో ఒకవేళ దర్యాప్తు జరిపితే మరి ఎవరు ఎవరు చేశారని పోలీసులు భావిస్తున్నారు?
అంటే మనకు ఉన్నట్టు ప్రాథమిక సమాచారం మేరకు మనం చూసుకోవచ్చు, నిన్నటి దినం కూడా ఏదైతే లోకేష్ ఆ అమ్మాయిని ఉదయం తీసుకెళ్లాడు, ఉదయం తీసుకెళ్లిన అనంతరం కూడా లోపలికి వెళ్ళేటువంటి సీసీ ఫుటేజ్ కూడా మనకు బాగా క్లియర్ గా కనపడుతుంది. తొమ్మిది గంటల నలభై నిమిషాలకు కూడా అక్కడి నుంచి కూడా లోకేష్ అయితే కనుక తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ సీసీ ఫుటేజ్ లో మనం చూసుకుంటే కనుక లోకేష్ ఒక్కడే ఆ తిరుగు ప్రయాణంలో రావడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే కనుక ఏదైతే ఆ అమ్మాయి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు కూడా బ్రతికే ఉంది, పన్నెండు గంటల నలభై నిమిషాలు కూడా చనిపోయిందని చెప్పి ఇప్పటికే పోస్ట్ మార్టం లో కూడా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కూడా ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి గతంలో వీళ్ళిద్దరు కూడా లవ్ చేసుకుంటున్నారు. లవ్ చేసుకున్న నేపథ్యంలో కూడా అటు కుటుంబీకులు కూడా అటు లోకేష్ పిలిచి చాలా సార్లు మందలిచ్చారు. అతనికి కూడా దేహశుద్ధి చేసిన పరిసరాలు మనం చూసుకోవచ్చు. అయితే కేవలం వాళ్ళ సొంత గ్రామాల నుంచి కూడా కేవలం లోకేష్ సతాయిస్తున్నాడు అనే నేపథ్యంలో కూడా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ కూడా ప్రొద్దుటూరు కూడా మకాం మార్చడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా అతను ఆ ఎన్నో సార్లు కూడా పూర్తిస్థాయిలో కూడా అతని ఆ అమ్మాయిని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి గతంలో కూడా వీళ్ళిద్దరు ఆ తల్లిదండ్రులు కూర్చోబెట్టి కూడా పంచాయతీ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇది ఖచ్చితంగా ఆ పరువు హత్య కిందకే పోలీసులు తీసుకుంటారని కూడా పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు కన్నా వినిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకుంటే కనుక ఆ వైష్ణవికి సంబంధించిన ఆ అమ్మాయి అన్న ఎవరైతే ఉన్నారో అతనే ఈ ఆ హత్య చేసి ఉంటాడని దానిపైన కూడా పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఏదైతే లోకేష్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా పోలీసు అయితే కనుక ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. లోకేష్ నిన్నటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపుగా పెద్ద ఎత్తున కూడా ఏదైతే వైష్ణవి సంబంధించిన హత్య పైన అయితే కనుక ఇప్పటికే కొన్ని నిజాలు కూడా బయటికి పెట్టాడు. ఆ నేపథ్యంలో కూడా పోలీసులు అయితే కనుక ముందు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే అంత్యక్రియలు పూర్తయ్యాయి. దీనిపైన అయితే కనుక ఎవరైతే వైష్ణవికి సంబంధించిన అన్న ఉన్నాడో అతన్ని కూడా పూర్తి స్థాయిలో అదుపులోకి తీసుకునే అవకాశాలు పెద్ద ఎత్తున కూడా కనబడుతున్నాయి. ఇప్పటికే జిల్లా ఎస్పీ కూడా ఎవరైతే వైష్ణవికి సంబంధించిన కుటుంబీకులందరినీ కూడా జిల్లా ఎస్పీ కార్యాలయం రావాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పటికే జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చారు కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఖచ్చితంగా దీంట్లో అయితే కనుక అటు లోకేష్ ని అలాగే వైష్ణవికి సంబంధించిన అన్న ఎవరున్నారో అతన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారించే అవకాశాలు పెద్ద ఎత్తున కనబడుతున్నాయి. ఈ విచారించిన అనంతరం ఏంటి అనే దానిపైన కూడా పోలీసులు అయితే కనుక మీడియా సమావేశం పెట్టే అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు. Durga.
Thank you Sudheer.